అదే. అవును. అవును.
కొడాలి నాని తిడతాడు, కొడాలి నాని వైసీపీ ఎమ్మెల్యే, వంశీ తెలుగుదేశం ఎమ్మెల్యే కాబట్టి ఎక్కువ మాట్లాడలేదు.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
కొన్నిసార్లు తిట్టాడు కరెక్ట్, ఇంటర్వ్యూలు అడిగినప్పుడు.
హ్మ్.
అది ప్రత్యేకించి వెంటపడేటటువంటి పని చేయలే రఘురామకృష్ణరాజు లాగా.
హ్మ్. అవును.
రఘురామకృష్ణరాజుతో పోల్చుకుంటే ఐదో వంతు కూడా చేసి ఉన్నాడు అతను.
హ్మ్. అవును.
తన పని తన నియోజకవర్గం తనకు అది చూసుకున్నాడు. పోనీ ఈయన ఈ విమర్శలు చేసేవాడు తన నియోజకవర్గంలో పని అడిగి అది చెయ్యకపోతే ఆ టైంలో దానికోసం మాట్లాడాడంటే ఒక అర్థం ఉంటుంది.
హ్మ్. అవును.
రోజు ఇప్పుడు మనం రోజు నేను పొద్దున్నే పేపర్ విశ్లేషిస్తాను, తర్వాత రకరకాల వీడియోలు చేస్తాను, తర్వాత మనం డిబేట్ చేసుకుంటాం.
హ్మ్. అవును.
ఇవన్నీ ఎందుకు?
హ్మ్.
మన పొట్టకూటి ఉద్యోగం, మన వ్యవస్థ మనం చూసుకుంటాం, మన వృత్తి మనం విశ్లేషించుకుంటాం అనేది మనం జర్నలిజం ప్రొఫెషన్ కాబట్టి చేసుకుంటున్నాం.
అంతే. అవును. హ్మ్. అవును. మన కర్తవ్యం అది.
అది ఆయనదేంటి మరి, ఆయన విశ్లేషించడం ఏంది రోజు పొద్దున్నుంచి
హ్మ్. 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 కొత్త డ్యూటీ చేసుకున్నారాయన. ఈ 4 ఈ 5 ఏళ్ళు.
అది?
హ్మ్.
కాబట్టి అదే పని చేసుకో. రేపటి నుంచి రోజు కూడా యూట్యూబ్ పెట్టుకుని హ్యాపీగా ఫేస్బుక్లో లైవ్ పెట్టుకుని అలాగే బ్రతికే ఇచ్చేముంది
హ్మ్. హ్మ్. అలా అలవాటయింది కూడా. అయితే ఓకే. ఆయన విషయం పక్కన పెడితే చూద్దాం. రేపు పొద్దున్న మరి టీడీపీ ఏమన్నా అనౌన్స్ చేస్తదేమో, అకామిడేట్ చేస్తదేమో. ఈ ఆరుగురిలో ఒక లక్కీయెస్ట్ పర్సన్ ఎవరు అంటే వరప్రసాద్ గారు అనుకోవచ్చా?
అంతే.
హ్మ్.
అంటే గతంలో అదే మనకేదో గతకాలపు జ్ఞాపకాలు పనికొస్తేని ఒకప్పుడు తిరుపతి ఎంపీగా ఆయన గెలవడం ఉపయోగపడింది.
హ్మ్. అవును. కరెక్టే. హ్మ్.
తిరుపతి ఎంపీగా గతన గూడూరు ఎమ్మెల్యే గెలవడం.
తిరుపతి ఎంపీ గెలవడం, గూడూరు ఎమ్మెల్యేగా గెలవడం అంటే ఆయన గెలుపులో ఒక రకంగా ఆయన మీద.